Hi friends, welcome to Midhu super kitchen. వీడియోనైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియో నచ్చిందా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్, కామెంట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈరోజు రెసిపీ వచ్చేసి బీట్రూట్ అండి, బీట్రూట్ ఫ్రై. బీట్రూట్ అయితే చాలా అంటే చాలా హెల్దీ కదా మనకి. బీట్రూట్ తినడం వలన బ్లడ్ పెరుగుతుంది కదా. ఇగో నేను చెప్పినట్టు ఇలా చేసుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మంచి స్వీట్గా చాలా బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ అయితే నేనైతే ఒక 4 తీసుకున్నా అండి బీట్రూటు. తీసుకొని వాటి పైనున్న పొట్టు మొత్తం తీసేసి ఒకసారి అయితే వాటర్లో కడిగేస్తున్నా అండి. వాటర్ చూడండి మొత్తం రెడ్ కలర్, మన బ్లడ్ లాగా అయిపోయినాయి కదా చూడండి. ఇప్పుడు అన్నీ కడిగేసుకున్న తర్వాతనైతే మనం కొబ్బరి తురుముకుంటాం కదా, దాంట్లో చిన్నది ఉంటుంది కదా, దాంతోనైతే ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకోవాలి. తురుముకుంటే చూడండి ఇలా సన్నగా రావాలి. మరి పెద్ద పెద్దగా వస్తే కూడా బాగుండదు కదా, ఇలా సన్నగా వస్తే తొందరగా ఉడికిపోతుంది. ఇలా వచ్చేటట్టు మొత్తం ఇలా చేసుకోవాలి. ఇదైతే మనకు చాలా అంటే చాలా బ్లడ్ వస్తుంది దీంట్లోనైతే. చూడండి అవి 4 తురిమితే ఇగో ఇంత వచ్చింది. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకోవాలి, స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయిలో ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, మరి ఎక్కువ వేయద్దు ఆయిల్. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడనివ్వాలి. చిటపటలాడినాక కొంచెం శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. అవి కొంచెం సేపు ఫ్రై కానివ్వాలి. అంతలోపు అయితే ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకున్న చిన్న చిన్నగా, పచ్చిమిర్చి కూడా చిన్న చిన్నగా కట్ చేసుకున్న, ఎక్కువ వేయద్దు పచ్చిమిర్చి. నేనైతే ఒకటే ఒక పెద్ద పచ్చిమిర్చి వేసిన అండి. చూడండి ఇలా మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాతనైతే మనం తురిమి పెట్టుకున్న బీట్రూట్ వేసుకోవాలి.
మొత్తం బీట్రూట్ వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. మన టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక 10 నిమిషాలు ఉంచుకోవాలండి. లో ఫ్లేమ్లోనే పెట్టి కలుపుకొని ఉంచుకోవాలి. అంటే దాని తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.